దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. 8 నిమిషాలు ఈ వీడియో చూసే ఓపిక మీకు లేకపోతే ఈ వీడియో చూడబాకండి. 8 నిమిషాలు ఈ వీడియో చూసే ఓపిక మీకు లేకపోతే ఈ వీడియో మీరు చూడొద్దు దయచేసి. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 130 ఎకరాలు ఒకటే బిట్టు. 130 ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము 8 లక్షల రూపాయలు. పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్, పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్. ఫస్ట్ మీరు నా నెంబరు ఫీడ్ చేసుకోండి. నా నెంబరు 8897702061. ఫస్ట్ నా నెంబరు మీ మొబైల్లో సేవ్ చేసుకోండి. GK real estate అని నా నెంబర్ సేవ్ చేసుకోండి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తా. ఇదేంటి సబ్స్టేషన్ అనుకుంటున్నారా? సబ్స్టేషనే. ఈ సబ్స్టేషన్కి దగ్గరలో ఈ 130 ఎకరాలు ల్యాండ్ ఉన్నది. మీరు సోలార్కి ఉపయోగించుకోవచ్చు ఈ ల్యాండ్, నెంబర్ 1. నెంబర్ 2 చెలుపు వ్యవసాయానికి ఉపయోగించుకోవచ్చు, నెంబర్ 2. నెంబర్ 3 చెలుపు కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ ల్యాండ్ 3 రకాలుగా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ సబ్స్టేషన్కి ఈ ల్యాండ్కి 4 కిలోమీటర్ దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ కూడా వస్తుంది చూడండి, ల్యాండ్ కూడా వస్తుంది ఈ వీడియోలో. ఈ ల్యాండ్ కూడా మీరు చూడొచ్చు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుందో మొత్తం చెప్తాను. ఈ ల్యాండ్ చెల్లుపు కేసినేనిపల్లి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం, కుంట, మార్కాపురం దగ్గరలో కేసినేనిపల్లి అని ఉంది సబ్స్టేషన్. ఈ సబ్స్టేషన్కి ల్యాండ్కి కరెక్ట్గా 4 కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ ఉంది. 130 ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము 8 లక్షల రూపాయలు. నేను ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తా, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు చూసే ఓపిక లేకపోతే ఈ వీడియో చూడబాగండి, ఎమ్మటి ఫోన్ కట్ చేయండి, ఇంకో వీడియో చూసుకునేదని ఉంటే ఓకేనండి. టైంపాస్ కోసం నేను ఫోన్ చేయను, టైంపాస్ కోసం యూట్యూబ్లో పెట్టను, ఓకేనండి. మీరు కూడా టైంపాస్ కోసము నాకు ఫోన్ చేయబాకండి, టైంపాస్ కోసం నాకు వాట్సాప్ మెసేజ్ చేయబాకండి. ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 130 ఎకరాలు, ఒక ఎకరము 8 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. మీకు సోలార్కి ఉపయోగపడుతుంది ఈ సబ్స్టేషన్. ఈ సబ్స్టేషన్కి దగ్గరలో ఈ ల్యాండ్ ఉన్నది. ల్యాండ్ వచ్చేలోపు టోటల్ మొత్తం 130 ఎకరాలు. ఈ సబ్స్టేషన్ నుండి ల్యాండ్ కాడికి ఎగ్జాక్ట్గా 4 కిలోమీటరు. సో మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు మీరు పెట్టిన ల్యాండ్ వీడియో మొత్తం నేను చూశాను, 100% నేను ఈ ల్యాండ్ కొంటాను, 100% నేను ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. 100% కొనే ఆలోచన ఉంటేనే నాకు మెసేజ్ చేయండి. కొనే ఆలోచన లేకుండా 100% కొంటానని మీరు నాకు మెసేజ్ చేయబాకండి దయచేసి సార్. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. ఈ ల్యాండ్ వచ్చేలోపు సోలార్కి యూజ్ చేసుకోవచ్చు. ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, వ్యవసాయం చేసుకోవచ్చు. అయితే వ్యవసాయం చేసుకునే వ్యక్తులకి ఏంటంటే 130 ఎకరం ల్యాండ్లో ఒక 40 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు. 40 ఎకరాలు వ్యవసాయము చేస్తున్నారు, వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చున్నారు ఈ ల్యాండ్ ఓనరు. మిగతా 80 ఎకరాలు కౌలుకి ఇవ్వాల, బీడుగా ఉంది. బీడుగా అంటే మనం ట్రాక్టర్తో దున్నిస్తే మళ్ళీ వ్యవసాయం చేసుకోవచ్చు. అయితే ఈ ల్యాండ్ ఓనర్ ఏంటంటే అమ్మే ఆలోచన ఉంది కాబట్టి ఈ ల్యాండ్ ఓనర్కి దాన్ని దున్నీయకుండా అట్లా ఉంచారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా కౌలుకి ఇస్తారు, కౌలుకి ఇచ్చిన తర్వాత కుదరదు కదా. అందుకని ఇదివరకు 40 ఎకరాలు అంటే అది ఎప్పుడో కౌలుకి ఇచ్చున్నారు వేరే వాళ్ళకి. ఆ ల్యాండ్ కూడా వస్తుంది, దయచేసి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. టోటల్ మొత్తము 130 ఎకరాల్లో 80 ఎకరాలు వ్యవసాయం చేయలేదు, 40 ఎకరాలు, 40-50 ఎకరాల వరకు వ్యవసాయం చేస్తున్నారు, అన్ని పంటలు వేస్తున్నారు. ఆ ల్యాండ్లో బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, వ్యవసాయం చేసుకోవచ్చు. లేదు ఎందుకు అనుకుంటే సోలార్ పెట్టుకోవచ్చు మీరు. సోలార్కి మంచి ల్యాండ్ అండి ఇది. ఇది గవర్నమెంట్ ఆదర్ట్లో ఉన్నది. గవర్నమెంట్ కూడా ఇది సబ్స్టేషన్ కూడా మీరు చూసే ఉంటారు. 133, 132/33 KV substation, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కేసినేనిపల్లి సబ్స్టేషన్. దయచేసి మీరు సోలార్కి అయితే మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి ల్యాండ్. లేదు మీకు సోలార్కి ఇక్కడ కాకుండా ఏ జిల్లాలో ఏ సబ్స్టేషను ఎక్కడ కావాలి నాకు లిస్టు పంపించండి. నాకు లిస్టు పంపిస్తే నేను మీకు ఆ ఏరియాలో ఆ సబ్స్టేషన్కి ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉండాలి, ఎన్ని ఎకరాలు కావాలి, ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి ఫస్ట్ నాకు ఫోన్ చేయబాకండి, ఫస్ట్ నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేనే మీకు ఫోన్ చేస్తాను, నేనే మీకు ఫోన్ చేస్తాను. ఇదే నా వాట్సాప్ నెంబరు.
ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఇదండి ల్యాండ్. ఇదేంటంటే ట్రాక్టర్తో దున్నిస్తే సరిపోద్ది, ట్రాక్టర్తో దున్నించి వ్యవసాయం చేసుకోవచ్చు. సో దీనికి కొంచెం ఇట్లా ముందుకెళ్తే వ్యవసాయం చేసే ల్యాండ్ ఉంది, ఒక 40 ఎకరాలు ఆల్రెడీ వ్యవసాయం చేస్తున్నారు. ఈ 40 ఎకరాలు వాళ్ళకి 10 ఎకరాలు, వాళ్ళకి 20 ఎకరాలు అట్లా వ్యవసాయం చేసుకునే వ్యక్తులకి ఈ ల్యాండ్ ఓనరు కౌలుకి ఇచ్చున్నాడు. ఈ 80-90 ఎకరం మటుకు కౌలుకి ఇవ్వలేదు, ఎందుకంటే అమ్మే ఆలోచన ఉంది కాబట్టి ఇవ్వలేదు. మనం ట్రాక్టర్తో దున్నిస్తే సరిపోద్ది, చెట్లు గిట్లు ఏం లేవు, అవి చిన్న చిన్న చెట్లు అయ్యేం కాదు, ట్రాక్టర్తో దున్నిస్తే సరిపోద్దండి. సో మీకు సబ్స్టేషన్కి దగ్గరలో మీరు సోలార్ పెట్టుకునే ఆలోచన మీకు ఉంటే, మీకు ఎక్కడైనా ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా కానీ నాకు లిస్టు పంపించండి. సపోజు ఏపీలో పెట్టాలనుకున్నాను అనుకో, ఏపీలో ఏ జిల్లాలో నాకు లిస్టు పంపించండి. నాకు లిస్టు పంపిస్తే నేను మీకు 100% ఆ సబ్స్టేషన్లకి దగ్గరలో ల్యాండ్ నేను సెట్ చేస్తాను. ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, సబ్స్టేషన్కి ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉండాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను మీ బడ్జెట్లో నేను మీకు ల్యాండ్ సెట్ చేస్తాను. ఇదైతే మటుకు 100% సోలార్కి యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సబ్స్టేషన్ నుండి ల్యాండ్కి ఎగ్జాక్ట్గా 4 కిలోమీటర్ దూరంలోనే, షార్ట్కట్లో కాదు, డైరెక్ట్ రోడ్లోనే, షార్ట్కట్లో కాదు, డైరెక్ట్గా రోడ్లోనే స్తంభాలు వేసుకోవచ్చు మీరు. 4 కిలోమీటర్ దూరంలో ఉంది. పక్కా registration land, document clear, document పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, నేను చాలా బిజీగా ఉంటాను సార్, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్ నోటిఫికేషన్ వస్తుంది.